దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువు పేరట వందనాలు తెలియజేయచు ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరొక నూతన దినములోకి ప్రభువు మనల్ని నడిపించినాడు. అందును బట్టి ఆయనకి మహిమ ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ఈ సమయమందు ఎఫెసీ పత్రిక ధ్యానాలు మనం వింటూ వస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ దినమందు 3వ అధ్యాయము 3వ వచనం నుంచి 6 వచనాల వరకు మనము ధ్యానం చేస్తూ వద్దాం. 3వ అధ్యాయము 3వ వచనం ఎట్లనగా, క్రీస్తు మర్మము దేవదర్శనము వలన నాకు తెలియపరచబడినదను సంగతిని గురించి మునుపు సంక్షేపముగా వ్రాసితిని. మీరు దానిని చదివిన ఎడల దానిని బట్టి ఆ క్రీస్తు మర్మమును గూర్చి నాకు కలిగిన జ్ఞానము గ్రహించుకొనగలరు. ఈ మర్మం ఇప్పుడు ఆత్మమూలంగా దేవుని పరిశుద్ధులకు అపోస్తులకును ప్రవక్తలకును బయలుపరచబడి ఉన్నట్లుగా పూర్వకాలముల యందు మనుషులకు తెలియపరచబడలేదు. ఈ మర్మమేదనగా, అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులను ఒక శరీరమందలి సాటి అవయవములను వాగ్దానములో పాలివారులై ఉన్నారనున్నదియే. చదవబడిన లేఖన భాగము నిమిత్తమై దేవుని సహాయాన్ని మనం కోరుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, మీ పాదములకు వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఎఫెసీ పత్రిక ధ్యానాలు మీరు మాకు తెలియపరుస్తూ వస్తున్నందుకై స్తోత్రాలు. దీవించండి. ఈ 3వ అధ్యాయము 3-6 వచనాల్లో రాయబడిన మాటలు ఈ దినమందు మేము ధ్యానం చేస్తూ ఉండగా మీరే మాతో మాట్లాడమని, మమ్మల్ని సరిచేయమని, సరిదిద్దుమని యేసుక్రీస్తు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం.
ఈ వచన భాగాలలో మనకు కనిపిస్తున్నటువంటి మాటలు క్రీస్తు మర్మము అనే మాటలు ఇందులో మనకు కనిపిస్తున్నాయి. ఆ విషయాలను నేను మీకు కొంత జ్ఞాపకము చేయాలని అనుకుంటూ ఉన్నాను. జాగ్రత్తగా ఈ విషయాలు ఆలకించుదాం. ఈ మూడవ వచనములో రాయబడిన మాట, పౌలు తాను పొందిన మర్మం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. తాను పొందిన మర్మం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇవి మనకు మొదటి అధ్యాయంలో, మొదటి అధ్యాయము చూడండి, 9-10 వచనాల్లో ఇలాగ దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. క్రీస్తు బోధల ద్వారా దేవుడు తన చిత్తాన్ని గుర్చిన మర్మమును మనకు తెలియజేశాడు. సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చడమే దేవుని చిత్తం అని 9వ వచనం మనకు చెబుతూ ఉంది. ఇక 10వ వచనం మనం చూడగా, అంటే పరలోకములో ఉన్నవి భూమి మీద ఉన్నవి సమస్తాన్ని క్రీస్తు ప్రభుత్వం క్రిందికి తీసుకుని రావడమే దేవుని యొక్క చిత్తము అనేది ఈ పదవచనం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఇంతకు ఏమిటి ఈ మర్మం గురించి మనం ఆలోచన చేయగా, ఫిలిప్పీ రాసిన పత్రిక, పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9, 10, 11 వచనాలు నేను మీకు జ్ఞాపకం చేద్దామని. ఇందులో కనిపిస్తున్న మాటలు చూడండి. అందుచేత దేవుడు ఆయనను అధికముగా హెచ్చించెను. క్రీస్తు మొదట తన్ను తాను తగ్గించుకోవడం వల్ల దేవుడు ఆయనను అధికముగా హెచ్చించినాడు. ఆ అత్యున్నత స్థలం పరలోకానికి దేవుని కుడిపార్శ్వము. ఇప్పుడు ఆయన అక్కడ కూర్చున్నాడు. లోకము అంతమయ్యే సమయంలో ప్రతి మోకాలు, అంటే ప్రతి వ్యక్తి బతికి ఉన్న చనిపోయిన క్రీస్తు విశ్వాసి అయిన కాకపోయినా క్రీస్తు ఎదుట మరి మోకరించి ఆయన ఎదుట సాగిలపడాల్సిందే. ప్రతి నాలుక, అంటే ప్రతి ఒక్కడు యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకోవాల్సిందే అని ఈ ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 9, 10, 11 వచనాలు మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తాయి.
ఆయన తను తాను తగ్గించుకున్నట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. అందును బట్టి సంగతి మనము గ్రహించు వారమై ఉండాలని నేను మీకు ప్రేమతో జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇక కొలస్సీ పత్రిక 1వ అధ్యాయము 15వ వచనం చూడగా, ఇందులో పౌలు భక్తుడే ఈ మాట చెప్పాడు. కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనాన్ని మనము చూచినప్పుడు, ఆయన అనగా క్రీస్తు అదృశ్య దేవుని స్వరూపి. ఏ మానవుడు తన స్వభావాన్ని నేత్రాలతో దేవుణ్ణి చూడజాలడు. అయితే యేసుక్రీస్తు ఈ భూమిపైన ఉన్నప్పుడు మనుషుల్లాగా ఆయన స్పష్టముగా మనము చూడగలిగినాం. అనగా ఆనాటి కాలంలో ఉన్నటువంటి విశ్వాసులు యేసుక్రీస్తు మనుషుడుగా ఈ భూమి మీద ఉన్నప్పుడు వాళ్ళు స్పష్టంగా ఆయనను చూడగలిగినారు. అది యోహాను సువార్త 1వ అధ్యాయం 18వ వచనంలో మనము చదవగలుగుతాం. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 3వ వచనంలో దీని గురించి వివరణ మనకు కనిపిస్తూ ఉంది. ఇక యేసును చూడటం ద్వారా మనము దేవుని స్వభావాన్ని, గుణలక్షణాలను మనం చూడగలుగుతాం. అంత మాత్రమే కాక తన ఏకైక కుమారునిలో బయలుపరచబడిన దేవుని యేసులో సాక్షాత్తు మనము చూస్తూ ఉన్నాం అనేది యోహాను సువార్త 14:9 మనం చూస్తాం. అందులో ఈ వివరణ మనకు కనిపిస్తూ ఉంది. తర్వాత క్రీస్తు దేవుని స్వరూపం మాత్రమే కాదు, దేవుని నిజమైన అవతారము కూడా. భూమిపైకి దిగివచ్చిన ఒకే ఒక నిజ దేవుడు ఆయనే. అంతే, భూమిపైకి దిగివచ్చిన నిజ దేవుడు, లోకరక్షకుడు ఆయనే అన్నమాట ఈ వచనం గుర్తు చేస్తూ ఉంది. ఆయన సాక్షాత్తు దేవుడు అని యోహాను సువార్త 10:30 మనకు కనిపిస్తుంది. ఆయన సాక్షాత్తు దేవుడే అనే మాట మనము చూడగలుగుతాం. అంటే యేసుక్రీస్తు అనే ఈ మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు ఆయన స్వరూపంలోకి మానవుని చేసినట్టుగా మనం చూస్తాం. ఆయన స్వరూపంలోకి మానవుని చేశాడు. ఆయన కూడా మానవ స్వరూపంలోకి వచ్చినట్టుగా మనం చూస్తాం. ఆది కాండం 1:27 ఆయన స్వరూపం ఆయన మనకు ఇచ్చినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అందువల్లనే ఆయన భూలోకంలో అవతరించాలనుకున్నప్పుడు యేసుక్రీస్తు అనే మానవ స్వరూపంలో ఆయన వచ్చినట్టుగా మనం చూస్తాం. ఆయన సర్వ సృష్టికి ఆది సంభూతుడు. ఆయన సర్వ సృష్టికి ఆది సంభూతుడు. ఆయన సృష్టి అంతటిలో జ్యేష్ఠుడని మనకు అనిపిస్తుంది. ఆయన మన పెద్ద సోదరుడు అని ఉంది. అంటే దాదాపుగా రోమపత్రిక 8:29లో మనము చూడగలుగుతాం. యేసు ఆయన ఆది సంభూతుడు కాబట్టి తండ్రి స్వాస్థ్యాన్ని పొందుతాడు. యేసు సమస్తమునకు వారసుడని లేఖన భాగం చెబుతూ ఉంది. ఆయన సమస్తానికి వారసుడని హెబ్రీ పత్రిక 1:2లో మనము చూడగలుగుతాం. ఈ విషయం గుర్తుంచుకోవాలి. తర్వాత క్రీస్తు సర్వ సృష్టికి ఆది సంభూతుడగుటకు మాత్రం కాకుండా ఆయనే సృష్టికర్త. ఆయనే సృష్టికర్త. ఎందుకంటే సర్వమును ఆయన ద్వారా సృజింపబడెను, సృజింపబడెను. క్రీస్తు అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. ఆయన ముందుగా ఉన్నవాడు. యోహాను సువార్త 1:1-3లో మనం చూస్తాం. ఆయన ముందున్నవాడు అన్నమాట. క్రీస్తు సమస్తాన్ని సృష్టించాడు కాబట్టి సమస్తం మీద అంటే పరలోకం భూమి మీద ఆయనకు సర్వాధికారము ఇయ్యబడింది. ఆయనకు సర్వాధికారము ఇయ్యబడింది. ఆయన సర్వాధికారి అని మనకు అర్థమవుతుంది. తర్వాత ఆయన మరి సింహాసనం పైన, శక్తుల పైన, ప్రభుత్వం పైన, అధికారుల పైన, విశ్వమంతటి పైన ఆయన పరిపాలన చేస్తున్నాడు. ఆయన పరిపాలకుడు అని కూడా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. ఆయన పరిపాలకుడు అనే మాట. ఆయన దురాత్మల మీద, దేవుళ్ళ దేవతల మీద ఆయన పరిపాలన చేస్తాడని మాట రాయబడింది. సాక్షాత్తు సాతానుపై కూడా ఆయన అధికారం కలిగిన వాడు అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. దేవుడు ఆయనకు అన్నిటి మీద ఆధిపత్యము ఇచ్చినాడు. అన్నిటి మీద ఆయనకు ఆధిపత్యాన్ని ఇచ్చినట్టుగా వాక్యం చెబుతూ ఉంది. క్రీస్తు నిజంగా ప్రభువులకు ప్రభు, రాజులకు రాజునై ఉన్నాడు అనేది మనకు అర్థమవుతుంది. ఆయన రాజులకు రాజు, ఆయన ప్రభువులకు ప్రభు అనే మాట దేవుని వాక్యం మన జ్ఞాపకం చేస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే కనుక చాలా మాటలు ఇందులో మనము చూడగలుగుతూ ఉన్నాము.
రండి, 3వ అధ్యాయము 4వ వచనాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను. ఈ 4వ వచనం రాయబడిన మాట ఏమిటంటే, మరి ఎఫెసీలు ఈ పత్రికలోని మొదటి రెండు అధ్యాయాలలో మనం చూడగా పౌలు ఈ మర్మమును గురించిన జ్ఞానము కలిగి ఉన్నాడని మనము తెలుసుకోవచ్చు. ఈ సంగతి మనం గుర్తుంచుకోవాలి. తర్వాత ఇది క్రీస్తుని గురించిన మర్మం అంటే సమస్తానికి పైగా ఆయన శిరస్సుగా ఉన్నాడు. సమస్తానికి పైన ఆయన శిరస్సుగా ఉన్నాడు. ఎఫెసీ పత్రిక 1:22 మనం చూస్తాం. అంటే క్రీస్తులో ఇప్పుడు యూదులు అన్యజనులు ఒకే శరీరములో, అంటే సంఘములో ఏకమై ఉన్నారు. ఏకమై ఉన్నారు. యూదులేమి అన్యజనులేమి క్రీస్తులో ఏకమై ఉన్నారు అనేది ఈ వచనం మనకు జ్ఞాపకం చేస్తుంది. దీని గురించి మనం చాలా చెప్పుకోవచ్చు. మొదటి కొరింథీ పత్రిక 12:12, 13లో, 27లో, ఎఫెసీ పత్రిక 2:16, 17, 3, 6లో మనం చూస్తాం. ఇక మిగిలిన తారలో ఉన్నటువంటి వారికి మర్మం తెలుపబడలేదు. అయితే క్రీస్తు కాలానికి ముందున్న వారికి క్రీస్తు మర్మం తెలుపబడలేదు. ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడే ఈ మర్మం దేవుని పరిశుద్ధాత్మ అపోస్తులకు ప్రవక్తలకు పూర్తిగా బయలుపరచబడినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. 6వ వచనంలో ఆయన చెప్పిన మాట ఏమిటంటే, ఆ మర్మం ఏమిటో పౌలు మరలా ఇక్కడ చెబుతూ ఉన్నాడు. అన్యజనులలో నుండి వచ్చిన విశ్వాసులు ఇక మీదట సమాన వారసులు అన్నాడు, సాటి అవయవములు అని అన్నాడు, పాలి వారస్తులు అని అన్నాడు అనమాట. అంటే ఇశ్రాయేలుతో ఏకపట్టణస్థులు దేవుని ఇంటివారు, ఏకపట్టణస్థులు దేవుని ఇంటివారు. అదే ఈ మర్మము అనే మాట మనకు అర్థమవుతూ ఉంది. కాబట్టి మర్మము, క్రీస్తులో మర్మం అనేది మనకు అర్థమైంది. అందును బట్టి మరి అన్యజనులైతేనేమి యూదులైతేనేమి క్రీస్తులో ఏక శరీరంగా వాళ్ళు ఉన్నారని ఈ వచ్చిన భాగం మనకు గుర్తు చేస్తూ ఉంది. దాన్ని బట్టి మనం ఆలోచన చేయగా ఇంకా ఏమి లేదు. మర్మాన్ని బయలుపరచేవాడు దేవుడే, మర్మాన్ని మర్మంగానే ఉంచేవాడు కూడా దేవుడే.
ఆయన బయలుపరిచేవాడు, బయలుపరచకుండా దాన్ని మరుగుపరిచేవాడు కూడా ఆయనే. ఏదేమైనా ప్రభు చిత్తానికి మనము లోబడి ప్రభునకు ఇష్టలుగా జీవించు వారమై ఉండాలని ఈ వాక్యం చెబుతుంది. అలాగా చేయుటకు ప్రభువే సమర్థుడు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ లేఖన భాగాన్ని దీవించి ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడినందుకై స్తోత్రం. విన్నవారి హృదయాల్లో కార్యం జరిగించి వారు కూడా అర్థం చేసుకునేలాగున నీ కృప మెండుగా అనుగ్రహించి దర్శించుమని, సహాయపడమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.